శారద కుంకుమ పెట్టగానే ఇక కృష్ణప్రసాద్ అలానే చూస్తూ ఉండిపోతాడు. చాలా బాధపడిపోతూ, నన్ను కాపాడటం కోసం నా శారద నా శారద ఎన్ని కష్టాలు పడుతుంది, అయినా కూడా అందరూ కూడా అవమానించినా కూడా తన మనసులో బాధనంతా దిగమింగుకుంటుంది అని కృష్ణప్రసాద్ అనుకుంటూ చాలా బాధపడిపోతూ అలానే మౌనంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఇక శరత్చంద్ర, ఇంకా ఏంటి బొట్టు పెట్టావు కదా, ఇంకా ఏం చేస్తున్నావు, ఇక వెళ్ళిపో, ఇక్కడ నుండి వెళ్ళిపో అని కోపంగా అంటూ ఉంటాడు. అన్నయ్య అలా అనకన్నయ్య, బొట్టు పెట్టింది, కాసేపు ఆయనతో మాట్లాడనివ్వన్నయ్య, ఎంతో కష్టపడింది కదా అన్నయ్య, ఆయనని బ్రతికించుకోవటం కోసం ఒక రకంగా చెప్పాలంటే నేను కూడా చేయలేకపోయానన్నయ్య ఆ సాహసాన్ని, కానీ తను చేసింది కాబట్టి ఒక్క నిమిషంలో తను వెళ్ళిపోతుందన్నయ్య అని విధంగా మీరా ఈ విధంగా అడగగానే నువ్వేనా నువ్వేనా అమ్మ అంటుంది. అంటే అన్నయ్య తను కష్టపడింది కదా అని అలా అని అంటున్నాను, మరే ఉద్దేశం కాదన్నయ్య, ఇక తను పంపిస్తాను, ఒకే ఒక క్షణంలో తనని నేను ఇక్కడి నుండి పంపించేసేస్తానన్నయ్య అని మీరా ఈ విధంగా చెప్పగానే ఇక కోపంగా కృష్ణప్రసాద్ అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక శరత్చంద్ర మాత్రం ఇక నువ్వేమైనా చేసుకో అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక వెంటనే అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు శారద అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ శారద చేయిని గట్టిగా పట్టుకుంటాడు. శారద, ఈరోజు కూడా నువ్వు నా ప్రాణాలని, నువ్వు నీ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నన్ను కాపాడావు. నీ రుణం నీ రుణం నేను ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కావట్లేదు శారద. నీకు నేను ఎంత రుణపడి ఉండాలో కూడా తెలియట్లేదు. అయినా నీకు నేనెందుకు రుణపడి ఉండాలి? నువ్వు నా భార్యవి, నాలో సగం అర్ధ భాగానివి. అలాంటిది నేను నీకెందుకు రుణపడి ఉంటాను? నువ్వు దక్కని రోజు ఆ రోజు నా ప్రాణాలని నేను కోల్పోతాను శారద. వద్దండి, మీరు అలా మాట్లాడకండి. మీరు లేని ఈ సౌభాగ్యం నాకెందుకండి? మరి నాకు విడాకులు ఇవ్వాలని నువ్వు ఒకరి కోసం ఆలోచించావంటే నేను ఏమనుకోవాలి చెప్పు శారద. నాకు ఒక మాట ఇవ్వు శారద, నాకు నువ్వు ఎన్నటికీ విడాకులు ఇవ్వకూడదని వాళ్ళ పెళ్ళి నేను చేస్తాను, అంతేకాని నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకొని నువ్వు ఇలా అయిపోకు. అప్పుడు వెంటనే కృష్ణప్రసాద్ చెయ్యి వదులుతుంది. వద్దండి, మీరు అలా మాట్లాడకండి, పిల్లల జీవితం బాగుండాలంటే నేను మీకు విడాకులు ఇవ్వక తప్పదు, నన్ను క్షమించండి అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. శారద శారద అని అంటూ ఉంటే కూడా ఇక అక్క నుండి వెళ్ళిపోవటంతో ఇక అదే సమయానికి భూమి లోపలికి వస్తుంది. మావయ్య, ఏమైంది మావయ్య?
అత్తయ్య ఏమో అలా చాలా బాధగా వెళ్తుంది. ఏం జరిగిందో ఏమో నాకేం తెలియట్లేదు. అసలు మీకెందుకు అత్తయ్య విడాకులు ఇవ్వాలని అనుకుంది? మీరెందుకు విషాన్ని తాగారు? ఖచ్చితంగా ఏదో ఉంది, చెప్పండి మావయ్య, మీరైనా చెప్పండి అనే విధంగా భూమి చాలా బాధపడిపోతూ దీనంగా అడుగుతూ ఉంటుంది. నేను చెప్పలేనమ్మా, నేను చెప్పినా నువ్వు తట్టుకోలేవు. ఎందుకు మావయ్య అలా మాట్లాడుతున్నారు? నేను తట్టుకోగలను, మీరు చెప్పండి మావయ్య అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే నేను శారదాకి విడాకులు ఇవ్వాలని శారద ఎందుకంటుందో తెలుసా అమ్మా? ఎందుకంటుంది మావయ్య? విడాకులు ఇస్తేనే నీ పెళ్ళి గగన్ పెళ్ళి జరుగుతుందని కండిషన్ పెట్టారమ్మా. అందుకే మీ పెళ్ళి జరిపించటం కోసం మీ అత్తయ్య నాకు విడాకులు ఇవ్వడానికి సిద్ధపడింది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా భూమి చూస్తూ ఉండిపోతుంది. ఏంటి మావయ్య మీరు అంటుంది? అవునమ్మా, అందుకే కదమ్మా నాకు విడాకులు ఇవ్వాలని అనుకుంది. నేను అందుకే ఈ పరిస్థితిని కొని తెచ్చుకున్నాను అని అనగానే, అంటే ఎవరు చెప్పారు? ఆ అపూర్వానేనా? కాదమ్మా, మీ నాన్న శరత్చంద్ర అనే విధంగా కృష్ణప్రసాద్ అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అంటే మా నాన్న మా నాన్న కండిషన్ పెట్టారా అని అంటూ జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ డిశ్చార్జ్కి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. ఇక ఎలాగైనా శరత్చంద్రతో మాట్లాడటం కోసం కోపంగా చూస్తూ ఉంటుంది. అంతలో కృష్ణప్రసాద్ని ఇంటికి తీసుకుని రాగానే అప్పుడు కోపంగా భూమి శరత్చంద్ర దగ్గరకు వెళ్తుంది. ఎందుకు నాన్న, మీరెందుకు ఇలా చేశారు? ఏమైందమ్మా, ఏం జరిగింది? నువ్వెందుకమ్మా అలా మాట్లాడుతున్నావు? ఏం జరిగిందో చెప్పమ్మా అని అంటూ ఉంటే, ఎందుకు నాన్న మా పెళ్ళి జరగాలంటే మీరెందుకు కండిషన్ పెట్టారు? అసలు నేను మీ గురించి ఎంత గొప్పగా ఆలోచించానో, కానీ మీరు మాత్రం మీరు ఇలా చేస్తారని అనుకోలేదు నాన్న. ఏమైంది నాన్న మీకు, మీకు ఏమైంది నాన్న అనే విధంగా కోపంగా అడుగుతూ ఉంటుంది. అంటే అమ్మా అది నేను చెప్పేది కాస్త వినమ్మా అనే విధంగా అనగానే అప్పుడు వెంటనే ఏంటి నాన్న ఏం చెప్తారు? అసలు నేను మిమ్మల్ని ఎంతలా ఊహించుకున్నానో, మీరు ఇలా చేస్తారని, నమ్మక ద్రోహం చేస్తారని అనుకోలేదు. మీరు నా ప్రేమను చూసి, నా బాధని చూసి ఈ పెళ్ళికి ఒప్పుకున్నారని నేను అనుకున్నాను. కానీ మీరు మాత్రం మావయ్యకి కండిషన్ పెడతారా? వాళ్ళు విడాకులు ఇస్తే నా పెళ్ళి మీరు చేస్తారా? ఏంటి నాన్న ఇదంతా? నా మీద ప్రేమతో చేయలేదా? అది కదమ్మా నేను చెప్పేది వినమ్మా. వద్దు నాన్న, ఇక వద్దు నాన్న, నాకు ఈ పెళ్ళే ఇష్టం లేదు. అత్తయ్యకి మావయ్యకి విడాకులు ఇచ్చేసి వాళ్ళు అలా బాధపడుతుంటే మీ మా ఇంట్లో సంతోషంగా ఉండటం నాకు ఇష్టం లేదు నాన్న. వద్దు, మీకు నచ్చినట్టుగానే నేను ఇంట్లోనే ఉంటాను, తిరుగుతాను. నేను పెళ్ళే చేసుకోను. ఇక నాకు ఏ పెళ్ళి వద్దు నాన్న, ఇక్కడే ఉంటాను. ఎందుకో తెలుసా నాన్న, మిమ్మల్ని బాధ పెట్టి నాకు వెళ్ళటం ఇష్టం లేదు కాబట్టి. మీరు నా గురించి ఆలోచించట్లేదు. అది కాదమ్మా, ఇక నాకేం చెప్పకండి నాన్న అని అంటూ అక్కడి నుండి చీకొట్టేసి భూమి వెళ్ళిపోగానే శరత్చంద్ర చాలా బాధపడిపోతూ ఉంటాడు. అంతలో అపూర్వ వస్తుంది. బాధగా ఉన్న శరత్చంద్రను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మందు మాత్రం గుటాగుటా తాగుతూ ఉంటాడు. ఏంటండి మళ్ళీ మీరు ఏం చేస్తున్నారో మీకేనా అర్థమవుతుందా? ఎందుకు ఇలా చేస్తున్నారు, మీకేమైంది అని కోపంగా అడుగుతూ ఉంటే ఏమని చెప్పను, ఎలా చెప్పను, ఇదంతా నీ వల్లే అపూర్వ అని అంటూ చెంప పగల కొట్టగానే బావా నువ్వు నువ్వు నన్ను కొట్టావా బావా అనే విధంగా అంటూ అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.